ఈరోజు వచ్చేసి నేను chicken keema balls చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పావు కేజీ చికెన్ అండి. ఇది నేను ఇప్పుడు మిక్సీ పట్టుకొని కీమా చేసుకొని మీకు తర్వాత ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సినవన్నీ మీకు చూపిస్తాను ఏం వేసుకోవాలనేది. ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. కారపొడి వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం మనకు క్రిస్పీ ఇది ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి రెండు కలుపుకున్నది వేస్తున్నాను నేను. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా కొద్దిగా, అల్లం పేస్ట్ ఒక స్పూను, తర్వాత కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినది, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. బాగా మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇట్లా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుకుందాం, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ మనం ఒకసారి ఉండలు చేసుకుందాం అండి. మొత్తం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసుకోవాలి. ఈ ఉండలన్నీ ఇట్లా చేసుకొని పెట్టుకోవాలండి రెడీగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. డీప్ ఫ్రై సరిపోయింది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఇప్పుడు కొంచెంగా కావాలి. కాగిన తర్వాత అప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకొని అప్పుడు ఈ ఉండలన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండలు దాంట్లో వేసేసుకుందాం.
సిమ్లో పెట్టుకొని ఇది బాల్స్ వేపుకోవాలండి. మళ్ళీ తొందరపడేసి తిప్పేసినట్టు మొత్తం ఊడొచ్చేస్తుంది. కొంచెం ఆయిల్లో బాగా కొంచెం అయిన తర్వాత అప్పుడు మనం ఉల్టా తిప్పుకుందాం మళ్ళీ. ఇట్లాగా మనం బాగా వేయించుకోవాలండి నూనెలో. మంచి కలరు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం పక్కన ప్లేట్లో వేసుకుందామండి. ఇంకా మిగతా బాల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం ఆయిల్లో. ఇవి తీసేసుకుందామండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తా. ఇప్పుడు పచ్చిమిర్చి అను ఈ కరివేపాకు కూడా ఆయిల్ నూనెలో వేసుకుంటాను. స్టవ్ వెలిగి అక్కర్లేదు, ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి దాంట్లో వేస్తాను. ఇదిగోండి chicken keema balls రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.